సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha లెటర్ నెంబర్ నూట పదహారు. సాహితీ చరిత్రలో కలికితురాయి S S giridhar Prasad Roy. అస్తిత్వ ఉద్యమాలు తీవ్ర రూపం దాల్చి బహుజన సాహిత్య వేదికలు పరిఢవిల్లుతున్న కాలంలో, అంటే ఎనభైవ దశకం నుండి ఏ వర్గానికి చెందక అధికార పీఠాన్ని అందుకోలేకపోయినా అగ్రకులాల్లో బలిజ కులం ఒకటిగా గుర్తింపు పొందింది. పెరియార్ రామస్వామి గారు బహుజన ఉద్యమాన్ని తీవ్ర స్థాయిలో నడిపి తమిళనాడులో బహుజనులకు ఒక గొప్ప రాజకీయ వేదికను సృష్టించి నాటి నుండి నేటి వరకు వెనకబడిన వర్గాల వారే అధికారాన్ని అనుభవిస్తున్న పరిస్థితులు కల్పించి తాను జన్మించిన బలిజ కులానికి మాత్రం తెలుగుదేశంలో కానీ ద్రవిడ దేశంలో కానీ ఎటువంటి స్థానాన్ని సంపాదించలేకపోయాడు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ కులానికి అంటూ కాపు, తెలగ, బలిజ నాయకుడిగా గొప్ప రాజకీయ వేదికను స్థాపించే ప్రయత్నంలో కీర్తిశేషులు Vangaveeti మోహనరంగా గారు ప్రాణాలు అర్పించారు. ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఈ వర్గాలలో చైతన్యం కల్పించడానికన్నట్లు తెలుగుదేశంలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల తొంభై రెండులో రాయలసీమ ఎర్రటి నేల నుండి మెరిసిన రత్నం S S giridhar Prasad Roy. ఈయన బలిజరాయ తరంగిణి అనే పేరుతో బలిజకుల చరిత్రను గ్రంథస్థం చేసి చరిత్రలో తమ స్థానాన్ని జనబాహుళ్యానికి తెలియజేశారు. ఈ గ్రంథంపై ఇండియా టుడే, ఆంధ్రజ్యోతి వంటి ప్రముఖ పత్రికలలో వెలువడిన శీర్షికలు పాఠకుల్లో ఆసక్తిని రేకెత్తించాయి. రాయలసీమ నుండి ఉద్భవించిన మొట్టమొదటి రాజవంశం బాణులు మహాబలి కులోద్భవులుగా ప్రకటించుకోవడం ఈ గ్రంథం ఆధారంగా గమనించవచ్చు. ఆ వంశమే నేడు బలిజ వంశంగా రూపుదిద్దుకున్న విషయం చరిత్రలో మొట్టమొదటిసారిగా ప్రకటించిన ఘనత గిరిధర ప్రసాద్ రాయ్ గారికి దక్కుతుంది. ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రచించి విడుదల చేసిన శ్రీ వీరయ్య నాయకుని చరిత్ర తిమ్మమ్మ మర్రిమాను కథ అనే గ్రంథంలో ప్రయోగించిన మహాబలి కులోద్భవ అనే పదము చరిత్రకారులను, సాహితీవేత్తలను అబ్బురపరిచింది. చారిత్రక సన్నివేశాలు కళ్లకు కట్టినట్లు వర్ణించడం, బడుగు పాలిగాండ్ల పరిపాలన, ప్రజల ఈతి బాధలు ఎంతో హృదయంగా వివరించబడ్డాయి. అదే సంవత్సరం తిమ్మమ్మ మర్రిమాను ప్రపంచంలోనే అతి గొప్ప వృక్షంగా గిన్నీస్ బుక్లో స్థానం సంపాదించడం కాకతాళీయం. ఇందుకు జర్నలిస్ట్ రిగ్రెట్ సత్యనారాయణ అయ్యర్, రచయిత Giridhar Prasad రాయ్, ఫోటోగ్రాఫర్ కృపాకర్ గార్ల కృషి అభినందించదగ్గది. ఆ గ్రంథ రచనపై వెలువడిన శీర్షికలు సాక్షి, ఈనాడు వంటి దినపత్రికల్లో ప్రముఖంగా విశ్లేషించబడ్డాయి. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈయన రచించిన పద్యకావ్యం the birds flight వర్తమాన సమాజంలో జరిగిపోయిన, జరుగుతున్న ఎన్నో ఆటుపోట్లు, నిరుద్యోగం, కులం, రాజకీయ నేరాలు వంటి సామాజిక సమస్యల మీద ఈయనలో కలిగిన స్పందనే ఈ పద్యకావ్యం.
ఈ గ్రంథంపై పీఠికలో శ్రీ జయశెట్టి కేశవరావు గారు రచించిన వ్యాసం జగద్విఖ్యాతం చేసింది. ఇంకా కొన్ని పద్యాలతో ఎగోనీ ఆఫ్ యంగ్ మ్యాన్ రెండు వేల పన్నెండులో విడుదల చేశారు. ఈ గ్రంథానికి ముందు మాట వ్రాసిన ద్రవిడ యూనివర్సిటీ ఆచార్యులు డాక్టర్ దైవదత్తం గారు గ్రంథం విశిష్టతను శ్లాఘించారు. సమాజంలో కుహనా సెక్యులరిస్టుల పుణ్యాన కొన్ని కులాలకు జరుగుతున్న అన్యాయాన్ని దహిస్తూ రచించిన వ్యాసావళి చైతన్య కథలు. ఇదే వరుసలో ఎలిమెంటరీ స్థాయి నుంచి ఉపాధ్యాయులుగా, లెక్చరర్గా, ప్రిన్సిపల్గా ఎన్నో రకాల విద్యా సంస్థల్లో వివిధ స్థాయిల్లో వివిధ ప్రాంతాల్లో పనిచేసిన అనుభవాన్ని పురస్కరించుకొని విద్యారంగంలో జరుగుతున్న ఎన్నో మార్పులకు ఆహ్వానం పలుకుతూ విద్యార్థి లోకంలో ఎంతో చైతన్యాన్ని కలిగించడానికన్నట్లు రచించిన గ్రంథం నేను నా బడి. గత రెండు దశాబ్దాల నుండి ఆంగ్ల ఉపన్యాసకుడిగా పనిచేస్తున్న మాతృభాష మీద మమకారంతో తెలుగు భాషలో నవలలను, చరిత్ర గ్రంథాలను, వ్యాసాలను ఆంగ్లంతో పాటు రచిస్తూ దాదాపు మూడు దశాబ్దాలుగా పాఠకులను రంజింపజేస్తున్న రచయిత, కవి, చరిత్ర పరిశోధకుడు Giridhar Prasad రాయ్. ఆయన రచనలు మన సమాజాన్ని ఎంతగా ప్రభావితం చేశాయంటే ఈయన పంతొమ్మిది వందల తొంభై రెండులో బలిజ రాయతరంగిణి అనే చరిత్ర గ్రంథాన్ని విడుదల చేస్తూనే అదే కోవలో దాదాపు పది మంది రచయితల కుల చరిత్రను వ్రాశారు. మైసూరుకు చెందిన సిఐఎల్ అనే పరిశోధనా సంస్థ వారు రాయతరంగిణి గ్రంథాన్ని కన్నడ భాషలోకి అనువదించడానికి ఆర్థిక సహాయం అందించారు. తిమ్మమ్మ మర్రిమానుకు యునెస్కో గుర్తింపు కోసం రెండు వేల పన్నెండులో అదే కథను the story of Thimmamma Marrimanu అనే పేరుతో ఆంగ్ల భాషలోకి అనువదించారు. సాహిత్యంతో పాటు సామాజిక సేవ చేయడానికి గాను రాయల్ లిటరరీ కల్చరల్ డెవలప్మెంట్ సొసైటీని స్థాపించి ఎన్నో సామాజిక కార్యక్రమాలను నిర్వహించారు. ఇవన్నీ కూడా ఆయనపై పరిశోధనా పటిమను, సేవా దృక్పథాన్ని తెలియజేస్తాయి. ఈయన సాహిత్యాభిలాషను గుర్తిస్తూ కేంద్ర సాహిత్య అకాడమీ వారి మరియు ఆసియా పసిఫిక్ who is హూలలో ఆయన రచనలను గుర్తించారు. ఆయన ఆంగ్ల భాషలో రచించిన పరిశోధనా గ్రంథం సోషియల్ ఆస్పెక్ట్స్ బహుమని భట్టాచార్య నావెల్స్ పై ఎంఫిల్ చేశారు. అనేక మంది మంత్రులు, అధికారులు, వైస్ ఛాన్సలర్లు, సాహితీవేత్తలు, కవులు ఆయనను ప్రశంసించి సన్మానించడం ఆయన సాహిత్య కృషిని తెలియజేస్తుంది. ఇందులో భాగంగానే తాను పనిచేస్తున్న సాంఘిక సంక్షేమ కళాశాలలో నూరు శాతం ఉత్తీర్ణతను దశాబ్ద కాలంగా సాధిస్తూ ఉత్తమ ఉపన్యాసకుడిగా, ప్రిన్సిపల్గా సంబంధిత ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో సన్మానించబడడం ఆయన సంపూర్ణ మూర్తిమత్వాన్ని తెలియజేస్తుంది. ఆంధ్రాకి, కర్ణాటక రాష్ట్రానికి వారధిగా ఉంటూ బలిజల అభివృద్ధికి, చరిత్రకు తన సాహిత్యం ద్వారా విశేష సేవలు అందిస్తున్న S S giridhar Prasad Roy అభినందనీయుడు. ఇట్లు పూల పాండురంగయ్య, అనంతపురం జిల్లా Kapunadu అధ్యక్షులు.
Please subscribe our channel.